రాత్రికాల ప్రార్థన. మమ్మును మికిలిగా ప్రేమించే మా ప్రియ పరలోకపు తండ్రి, కృపయు కనికరములు కలిగిన మా గొప్ప దేవ, సర్వాధికారములు కలిగిన మా యేసయ్య, మీ బంగారు పాదాలకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నామయ్యా. దేవా, ఈ రాత్రికాల సమయంలో మీ పాదముల వద్ద సాగిలపడి చిన్న మందగా కూడుకొని ఏకస్వరంతో ఏక మనసుతో తండ్రివైన మీకు మొరపెట్టడానికి, మీకు ప్రార్థించడానికి, మిమ్మల్ని స్తుతించి గనపరచడానికి, కీర్తించి కొనియాడడానికి మాకిచ్చిన శ్రేష్టమైన సమయాన్ని బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. అయ్యా, మొరలను ఆలకించే దేవుడవుగా, విన్నపాలకు చెవియొగ్గే దేవుడవుగా, ప్రార్థనలకు జవాబిచ్చే దేవుడవుగా, అసాధ్యమైన కార్యములను సాధ్యం చేసే దేవుడవుగా ఉన్నందుకు మీకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, మీ నామంలో ఎంతో శక్తి ఉన్నది దేవా, మీ ప్రేమ అపారమైనది దేవా. అయ్యా, మిమ్మును నమ్మిన బిడ్డల జీవితాలలో గొప్ప కార్యాలు చేసే దేవుడవు తండ్రి. అయ్యా, మీరు మేలులు జరిగించే దేవుడవు తండ్రి. అందును బట్టి మీకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, ఈ ఉదయకాల సమయం అంతా మీరు మమ్మను కాపాడినారు దేవా, మీ కృపలో మమ్మను భద్రపరిచినారు తండ్రి, క్షేమంగా నడిపించినారు దేవా. అయ్యా, మీరు మమ్మల్ని జ్ఞాపకం చేసుకొని ఈ దినమంతా మా పట్ల మీరు చేస్తూ వస్తున్న మేలులు, ఉపకారములను బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. అయ్యా, ఎందరైతే మీకు అవిధేయతగా జీవిస్తున్నారో, మీకు విరోధమైన కార్యములు చేస్తున్నారో, మీకు దుఃఖాన్ని కలిగించే వారిగా ఉంటున్నారో అట్టి వారిని ఈ సమయాన మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా, క్షమించండి దేవా. అయ్యా, బిడ్డలను అయ్యా మార్చండి, మారు మనసును దయచేయండి ప్రవ్వా. మిమ్మును సేవించే హృదయాన్ని వారికి అనుగ్రహించండి తండ్రి. పాపం నుండి, బానిసత్వం నుండి నీ బిడ్డల్ని రక్షించండి దేవా. అయ్యా, బిడ్డలందరినీ సరైన మార్గంలో నడిపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రతి ఒక్కరిని సర్వసత్యంలోకి నడిపించండి దేవా. అయ్యా, మీకు సాక్షులుగా జీవించే కృపను మాకు దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ రాత్రికాల సమయంలో దేవా ఎన్నో సమస్యలతో సతమతమవుతున్న బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. వారి భారాలను, చింతలను, వేదనలు మీరు తీర్చండి దేవా. అయ్యా, బిడ్డలకు గొప్ప నెమ్మదిని, సంతోషం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఎందరైతే దేవా కన్నీటితో, దుఃఖంతో మొరపెడుతున్నారో అట్టి వారందరినీ మీరు కనికరించండి దేవా. అయ్యా, బిడ్డల్ని మీరు బాగు చేయండి, స్వస్థపరచండి, కాపాడండి, రక్షించండి దేవా. అయ్యా, బిడ్డల్ని సర్వ సమృద్ధిలోనికి నడిపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ రాత్రికాల సమయంలో బంధకాలలో జీవిస్తున్న వారికి గొప్ప విడుదలను అనుగ్రహించండి దేవా.
కష్టాల గుండా వెళ్తున్న వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. బాధల గుండా, సమస్యల గుండా వెళ్తున్న వారిని మీరు కనికరించండి దేవా. ప్రతి ఒక్కరిని మీరు దృష్టించండి దేవా. అయ్యా, ఈనాడు దేవా ప్రార్థన అనే ఆయుధాన్ని ప్రతి బిడ్డ ధరించుకొని ఉండేలాగున సహాయం చెయ్యండి. ప్రార్థనే మమ్మల్ని రక్షిస్తుంది, ప్రార్థనే మమ్మల్ని కాపాడుతుంది, ప్రార్థనే మమ్మల్ని ప్రతి విపత్కర పరిస్థితి నుండి విడిపిస్తుంది అని బిడ్డలందరూ ఎరిగి నిత్యము మీకు మొరపెట్టే వారిగా సిద్ధపరచండి దేవా. అయ్యా, ఈనాడు దేవా ప్రార్థన తప్ప మమ్మల్ని రక్షించేది, కాపాడేది, విడిపించేది ఈ లోకంలో ఏదీ లేదు దేవా. అయ్యా, కేవలం ప్రార్థననే మేము దిక్కుగా చేసుకుంటున్నాం తండ్రి. అయ్యా, మమ్మను మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ఈ రాత్రికాల సమయంలో దేవా ఎంతో మంది బిడ్డలు ఉపవాసంతో ప్రార్థిస్తుండగా, కన్నీటితో భారంతో మొరపెడుతుండగా, అయ్యా జవాబు కొరకు ఎదురు చూస్తుండగా వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ఆనాడు దేవా భక్తులైన వారంతా ఉదయకాలమే మీ పాదాల వద్ద సాగిలపడి మీకు మొరపెట్టినప్పుడు, అయ్యా పెందలకడనే లేచి మీకు ప్రార్థించినప్పుడు వారి జీవితాలలో గొప్ప కార్యాలు జరిగించారు దేవా. అయ్యా, ఈనాడు నీ బిడ్డలమైన మమ్మల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అయ్యా, మేము కూడా కన్నీటితో ప్రార్థించే వారిమిగా మమ్మల్ని సిద్ధపరచండి. మా పాపములను విడిచిపెట్టి మీ తట్టు తిరిగి మీకు మొరపెట్టే వారిమిగా మమ్మల్ని సిద్ధపరచండి. నిత్యము మమ్మను మేము తగ్గించుకుంటూ మిమ్మల్ని హెచ్చిస్తూ అయ్యా విసుగక నిత్యము ప్రార్థనలో పోరాడే వారిమిగా, దివారాత్రులు మీకు మొరపెట్టే వారిమిగా, అన్ని సమయాలలో ప్రార్థించే వారిమిగా మమ్మల్ని సిద్ధపరచండి తండ్రి. వాస్తవానికి దేవా మేమైతే అపరాధము చేసిన వారము తండ్రి, అపవిత్రులము దేవా, అర్హత లేని వారమని ఒప్పుకుంటున్నాం తండ్రి. అయ్యా, యథార్థంగా మీ పాదాల వద్ద సాగిలపడుతున్నాము దేవా, మిమ్మునే బ్రతిమిలాడుచున్నాం తండ్రి. అయ్యా, మా ప్రార్థనలు మీరు ఆలకించండి దేవా. బిడ్డలైన వారు ఆసక్తితో ప్రార్థిస్తుండగా వారి జీవితాలలో మీరే అద్భుతాలను జరిగించండి దేవా. అయ్యా, ఈనాడు దేవా ప్రతి ఒక్కరూ మీ యొద్ద జవాబు దొరికిందనే నమ్మకంతో ప్రార్థన చేస్తుండగా వారి నమ్మకానికి తగినట్లుగా మీరే వారి ఎడల గొప్ప కార్యాలు జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఉద్యోగాలు లేక బాధపడే బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. మీ సొంత సమయంలో బిడ్డలకు శ్రేష్టమైన చక్కటి ఉద్యోగాలను దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు దేవా మమ్మను హెచ్చించే దేవుడు మీరే తండ్రి. మమ్మను ఉన్నత స్థలముల మీద నిలిచోబెట్టే దేవుడు మీరే తండ్రి. మీ మెండైన దీవెనలన్నిటినీ మాకు అనుగ్రహించే దేవుడు తండ్రి. అయ్యా, బిడ్డలకు తోడై ఉండండి దేవా. మీ గొప్ప విజయమును ప్రతి ఒక్కరికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, నీ భక్తులైన వారందరి ప్రాణములను మీరు కాపాడండి దేవా.
భక్తిహీనుల చేతిలో నుండి నీ బిడ్డల్ని రక్షించండి దేవా. అయ్యా, ఈనాడు పాడైపోయిన ప్రతి కుటుంబాన్ని ఫలభరితముగా చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, కుటుంబంలో మీరుండండి దేవా. ప్రతి ఆటంకాన్ని, అపాయాలను దూరపరచండి దేవా. దుష్కార్యము నుండి నీ బిడ్డల్ని రక్షించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. బాధలలో ఉన్న వారిని మీరు ఆదరించండి దేవా. అయ్యా, బిడ్డల మొరలను మీరు ఆలకించి గొప్ప ఉత్తరమేమోమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ప్రతి పరిస్థితి నుంచి నీ బిడ్డల్ని సంపూర్ణంగా విడిపించండి దేవా. ఈ సమయాన దేవా, మేమంతా మా భారాలను, మా చింతలను, మా దిగులు, వేదన, కృంగుదల, నిరుత్సాహాలను మీపైనే వేస్తున్నాం దేవా. మీకే అప్పగిస్తున్నాం తండ్రి. మమ్మను కనికరించండి దేవా. మా హృదయంలో ఉండే కలవరాలను తీసివేయండి దేవా. అయ్యా, మేమింకను పాపులమై ఉండగానే మా కొరకు చనిపోయి సమాధి చేయబడి తిరిగి లేచిన దేవుడవు తండ్రి. అయ్యా, మేము అనుభవించే బాధలు, భయాలు, కష్టాలు ఏదియూ మాకెంత మాత్రం హాని చెయ్యకుండా మీరే మాకు సహాయం చేస్తూ మమ్మను నిత్యము మీ కనుపాప వలె కాచి కాపాడుతున్న దేవుడవుగా ఉన్నందుకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. దేవా, ఈ రాత్రికాల సమయంలో ఎందరైతే బిడ్డలు అనారోగ్యాలతో బాధపడుచున్నారో అట్టి వారందరినీ ముట్టండి దేవా, స్వస్థపరచండి, బాగు చెయ్యండి, బిడ్డలకు మంచి ఆరోగ్యం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా దేవా, ప్రియులు చేసే పనులంతటిలో మీరే వారికి క్షేమాన్ని ఇవ్వండి దేవా. బలమును దయచేయండి ప్రవ్వా, తెలివిని, జ్ఞానాన్ని అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, బిడ్డల జీవితాలలో మీరే గొప్ప కార్యాలు జరిగించండి దేవా. బిడ్డల కోరికలను మీరు తీర్చండి దేవా. వారి ఆలోచనలు సఫలపరచండి తండ్రి. అయ్యా, ప్రియుల హృదయ వాంఛలను నెరవేర్చమని ప్రార్థిస్తున్నాం దేవా. అయ్యా, ఈనాడు దేవా, నీ బిడ్డలైన వారందరి కుటుంబాలను మీరు బాగు చేయండి దేవా. నీ బిడ్డలందరినీ మీరు స్వస్థపరచండి దేవా. శత్రువుల మధ్య బ్రతికే వారికి విడుదలనివ్వండి దేవా. శత్రు భయాల నుంచి నీ బిడ్డల్ని కాపాడండి దేవా. విరోధుల చేతుల నుండి నీ బిడ్డల్ని విడిపించండి దేవా. అయ్యా, మీరే మాకు నిత్యమైన వెలుగుగా ఉండమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ప్రతి బిడ్డకు ఈ రాత్రికాల సమయంలో మీ దూతల సహాయాన్ని పంపించమని ప్రార్థిస్తున్నాం దేవా. అయ్యా, కృప చూపించండి, దయ చూపించండి తండ్రి. ఈనాడు దేవా, ఎంతో మంది బిడ్డలు దేవా ఎంత కష్టపడి పనిచేసినా, ఎంత ప్రయాసపడినా ఏమీ పొందలేని వారిగా ఉంటున్నారు. బీదరికంలో జీవిస్తున్నారు, అక్కరలు కొరతల మధ్య నలిగిపోతున్నారు దేవా. అపజయాల పాలవుతున్నారు తండ్రి, ఓటములను ఎదుర్కొంటున్నారు దేవా. ఏ పనిలో సక్సెస్ సాధించలేకపోతున్నారు, ఎంతో దుఃఖిస్తున్నారు దేవా. అయ్యా, మీకు అసాధ్యమైనది ఏమీ లేదు దేవా. దయచేసి నీ బిడ్డల జీవితంలో సమస్తమును సాధ్యం చెయ్యండి దేవా. వేటినైతే వారు పొందలేని వారిగా ఉంటున్నారో, అనర్హులుగా జీవిస్తున్నారో అలాంటి వాటన్నిటి విషయంలో మీరే కృప చూపించండి దేవా. అయ్యా, నీ బిడ్డల ప్రయత్నాలను సఫలపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, కృప చూపించండి దేవా, దయ చూపించండి, కనికరించండి తండ్రి. అయ్యా, నీ దేవుడైన యెహోవా నీ కార్యములన్నిటిలోనూ నీవు చెయ్యు ప్రయత్నములన్నిటిలోనూ నిన్ను ఆశీర్వదించును అన్న వాగ్దానం ప్రకారం దేవా, మమ్మునందరినీ మీరు ఆశీర్వదించండి. మా ప్రయత్నాలను మీరు దీవించండి, మా కార్యములన్నిటినీ నెరవేర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. తగిన సమయంలో మీరు మమ్మను హెచ్చిస్తారని ఆశ కలిగి జీవిస్తున్నాము దేవా. దయచేసి రాత్రికాల సమయంలో దేవా మీ గొప్ప కార్యాలు మా జీవితంలో జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, నీ బిడ్డలమైన మమ్మల్ని అందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అయ్యా, ఈనాడు దేవా ఎంతో మంది బిడ్డలు ప్రార్థించినా ప్రార్థించకపోయినా జరిగేదేదో జరిగిపోతుందిలే అనుకునే బుద్ధిహీనులు ఉంటుండగా వారి హృదయాలను మీరు మార్చండి దేవా. ప్రార్థన అనేది మన ముందున్న ప్రమాదాలను ప్రక్కకు త్రోసివేస్తుందని, శత్రువులను మిత్రులుగా చేస్తుందని, ఎండిన భూములను సస్యశ్యామలం చేస్తుందని, పంట భూములను మార్చివేస్తుందని, అసాధ్యాలను సుసాధ్యాలుగా చేస్తుందని, చివరగా ప్రార్థన అన్ని పరిస్థితులన్నిటినీ తారుమారు చేస్తుందని గ్రహించి ప్రార్థించాలన్న మనసు తలంపు ప్రతి ఒక్కరిలో కలిగించండి దేవా. అయ్యా, బిడ్డలందరినీ ప్రార్థనా పరులుగా మార్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు దేవా మేము నెమ్మదిగాను సుఖముగాను బ్రతకాలంటే రాజుల కొరకు, మనుషులందరి కొరకు, అధికారులందరి కొరకు విజ్ఞాపనములు చెయ్యాలని, ప్రార్థనలను కృతజ్ఞతాస్తుతులను అర్పించాలని మాతో చెబుతూ వచ్చారు దేవా. ఈనాడు తండ్రి మేము ప్రతి ఒక్కరికి ప్రార్థించే వారిమిగా మమ్మల్ని సిద్ధపరచండి తండ్రి. అయ్యా, ఆనాడు ఏలియా ప్రార్థించగా ఆకాశం నుండి అగ్నిని పంపారు దేవా. అయ్యా, మా ప్రార్థనలను కూడా మీరు జ్ఞాపకం చేసుకొని మీరే గొప్ప కార్యాలు మా పట్ల జరిగించండి దేవా. అయ్యా, కృప చూపించండి తండ్రి. అత్యాసక్తితో భారంతో ప్రార్థించే బిడ్డల జీవితాలలో గొప్ప కార్యాలు చెయ్యండి దేవా. అయ్యా, ఈ దినమున దేవా ఎందరైతే బిడ్డలు ప్రార్థనలో ఏకీభవించలేకపోతున్నారో అట్టి వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి, క్షమించండి. మరలా ప్రార్థనలో పాలు పొందే మనసును వారికి దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈ రాత్రికాల సమయంలో కష్టాల గుండా శ్రమల గుండా వెళ్తున్న ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి. వివాహాలు జరగక బాధపడే బిడ్డల బాధను మీరు తీర్చండి దేవా. అయ్యా, నీ బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ఏకాంగులను సంసారులుగా చేసే దేవుడవు తండ్రి. వివాహం అన్ని విషయములలో ఘనమైనదన్నారు దేవా. అట్టి ఘనమైన వివాహం ఘనమైన వ్యక్తులతో ఘనంగా జరిగేలాగున మీరే సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈ రాత్రికాల సమయంలో గృహాలు లేక బాధపడే బిడ్డల బాధను మీరు తీర్చండి దేవా. మీ సొంత సమయంలో బిడ్డలకు శ్రేష్టమైన చక్కటి గృహాలను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఎందరైతే దేవా అనారోగ్య సమస్యలతో బాధించబడుతున్నారో అట్టి బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ముట్టండి దేవా, స్వస్థపరచండి. చిన్న బిడ్డలందరి చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడండి. చిన్న బిడ్డల చుట్టూ మీ దూతలు ఉంచండి దేవా. అయ్యా బిడ్డల్ని మీరే భద్రపరిచి కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. యవ్వనస్తుల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. యవ్వన కాలంలో మీ కాడిని మోసే బిడ్డలుగా ఉండుటకు సహాయం చెయ్యండి. వారి భవిష్యత్తును మీరు ఆశీర్వదించండి దేవా. వృద్ధాప్యంలో ఉన్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. వృద్ధులకు మంచి ఆరోగ్యం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ సమయాన దేవా, ఎందరైతే ప్రియులు రకరకాల ప్రాంతాలకు ప్రయాణమై వెళ్ళాలనుకుంటున్నారో అట్టి ప్రయాణాలలో తోడుగా ఉండండి దేవా. అయ్యా ఆల్రెడీ ప్రయాణంలో ఉన్న బిడ్డలకు కూడా చక్కని క్షేమాన్ని ఇవ్వండి దేవా. ఈనాడు ప్రియులు చేరవలసిన గమ్యానికి క్షేమంగా చేర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున దేవా, పెళ్లి రోజు పుట్టినరోజు జరుపుకున్న ప్రియులందరినీ మీరు ఆశీర్వదించండి. ఈ సంవత్సరం అంతా బిడ్డలకు చక్కని క్షేమాన్ని ఇవ్వండి దేవా. నీ బిడ్డల్ని మీరు కాపాడండి. వారి కుటుంబాలను దీవించండి. వారు చేసే పనులలో తోడయ్యుండి సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రేయర్ రిక్వెస్ట్ పెడుతున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి కష్టం, వ్యాధి, బాధ, దిగులు సమస్తము ఎరిగి ఉన్న దేవుడు తండ్రి. దయచేసి మీరే వారికి సహాయం చెయ్యండి దేవా. ఈ రాత్రికాల సమయంలో ప్రభువా, ఉద్యోగాల కొరకు, ఇంటర్వ్యూల కొరకు, పరీక్షల కొరకు సిద్ధపడుతున్న బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి ప్రిపరేషన్ లో తోడయ్యుండి సహాయం చెయ్యండి దేవా. బిడ్డల్ని మీరు ఆశీర్వదించండి. మంచి జ్ఞానం చేత నింపమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా ప్రియులు చేసే ప్రతి ప్రయత్నాన్ని మీరు సఫలపరచండి దేవా. వారి పనులంతట్లో తోడుగా ఉండి సహాయం చెయ్యండి తండ్రి. అయ్యా కృప చూపించండి. ఈ ఉదయకాల సమయంలో దేవా, ఎందరైతే ఉద్యోగ ప్రయత్నాలు చేసి చేసి విఫలమయ్యి బాధపడుచున్నారో, ఎందరైతే ఇంటర్వ్యూలో సెలెక్ట్ కాక కృంగిపోతున్నారో, ఎందరైతే పరీక్షల్లో ఫెయిల్ అయ్యి కన్నీరు కారుస్తున్నారో అట్టి బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా మీరే వారి పట్ల గొప్ప కార్యాన్ని జరిగించండి దేవా. నీ బిడ్డలకు విజయాన్ని దయచేయండి ప్రవ్వా. వారు కోరుకున్నది మీ ద్వారా పొందుకొనుటకు సహాయం చేయండి తండ్రి. దేవా శ్రేష్టమైన ఈవులను అనుగ్రహించే శక్తి కలిగిన దేవుడు మీరే తండ్రి. దయచేసి దేవా నీ ప్రియ బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ఈ రాత్రికాల సమయంలో దేవా మా గృహాల చుట్టూ, మా పడకల చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడండి. కనపడి కనపడని చీకటి శక్తులు సాతాను అంధకార క్రియలు లయపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా నీ ప్రియ బిడ్డలందరినీ పేరు పేరున దీవించండి, ఆశీర్వదించండి దేవా. అయ్యా ఎల్లప్పుడూ మిమ్మును సేవించే కుటుంబాలుగా బిడ్డల కుటుంబాలను సిద్ధపరచండి తండ్రి. ప్రతి కుటుంబము అనుదినము కుటుంబ ప్రార్థనలు కలిగి ఉండేలాగున కుటుంబ సభ్యులందరూ మీ పాదాల వద్ద సాగిలపడి మీ యందు ఆనందించే వారిగా సిద్ధపరచండి దేవా. ఎల్లప్పుడూ ప్రభువునందు ఆనందించుడి అన్న మాటను బట్టి మీకు స్తోత్రాలు దేవా. ఈనాడు దేవా మీ చిత్తంలో ఏర్పాట్లో ఉన్న బిడ్డలందరూ ఎల్లప్పుడూ మీ యందు ఆనందించే వారిగా ఉండుటకు మీరే సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, రేపు ఉదయమే లేచి మీ పాదముల వద్ద సాగిలపడుటకు మరొక సమయాన్ని మాకు అనుగ్రహించండి తండ్రి. రేపటి దినమున ప్రియులు చేయవలసిన పనులలో, ప్రయత్నాలలో తోడుగా ఉండండి. వారి ప్రయాణాలలో క్షేమాన్ని ఇవ్వండి దేవా. ఈ రీతిగా దేవా, నీ బిడ్డల ప్రణాళికలను, ఆలోచనలను, తలంపులను మీరే సఫలపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దయగలిగిన దేవా, ఇంతవరకు మా ప్రార్థనలు మీరు విన్నందుకు వందనాలు, స్తోత్రాలు. చెడ్డ తలంపులు, చెడు ఆలోచనలతో బాధపడే బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. భయాల మధ్య, వేదన, కృంగుదల, నిరుత్సాహాల మధ్య వెళ్తున్న బిడ్డలను మీరు కనికరించండి. ఈ రీతిగా నీ ప్రియ బిడ్డలందరికీ మీ గొప్ప సహాయాన్ని అందించమని ప్రార్థిస్తూ, అడిగి ఊహించిన దానికంటే అత్యధికంగా దయచేసే శక్తి గల దేవుడవని నమ్ముచూ స్తుతిస్తూ, మమ్మును మేము తగ్గించుకుంటూ మీ నామాన్ని హెచ్చిస్తూ, మా కొరకు త్వరలో తిరిగి రానయ్యున్న యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అతి మికిలిగా బ్రతిమిలాడి వేడుకొని పొందుకొనుచున్నాం తండ్రి. ఆమేన్.
పరలోకపు ప్రార్థన. పరలోకమందున్న మా తండ్రి, మీ నామము పరిశుద్ధపరచబడునుగాక, మీ రాజ్యం వచ్చునుగాక, మీ చిత్తం పరలోకమందును భూమి అందును నెరవేరునుగాక. మా అనుదిన ఆహారము నేడు మాకు దయచేయుము. మా రుణస్థులను మేము క్షమించియున్న ప్రకారం మా రుణములను క్షమించుము. మమ్మును శోధంలోనికి తేక దుష్టి నుండి మమ్మును తప్పించుము. ఎందుకనగా రాజ్యము, శక్తి, మహిమ, బలము నిరంతరము నీదయ్యున్నది తండ్రి. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రంతా దేవుని కాపుదల, భద్రత, ఆయన ప్రేమ, నడిపింపు మీ అందరికీ తోడయ్యుండును గాక. God bless you.